హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag pilla. 7 వారాల వ్రతం విధానం అందరూ అడిగారు, ఏడో వారం ఎలా చేసుకోవాలని చెప్పేసి ఫుల్ వీడియో పెడుతున్నానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను మీ Vizag pilla. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు నాకు ఇంకొంచెం సపోర్ట్ చేయండి అయ్యా, మీ Vizag pilla. అండ్ ఈ రోజు అయితే మాత్రం ముందు రోజు నైట్, శుక్రవారం నైట్ మార్కెట్కి వెళ్ళి వచ్చి మళ్ళీ స్నానం చేసుకొని నేను మా వారు లడ్డు అయితే ప్రిపేర్ చేస్తామండి. అంటే ఆయన ముందు తర్వాత రోజుకి బెల్లం అవసరం ఉంటుంది కదా, అందుకోసం ముందుగా తురిమించి పెట్టించుకుంటున్నాను. తెల్లారది నేను తురమలేనని చెప్పేసి. లడ్డు అయితే మాత్రం కంపల్సరీ 7 చేయాలండి. 7 పెద్ద పెద్ద లడ్డూలు చేయాలి. ఎందుకంటే 7 వారాలు పెట్టిన వాళ్ళు పెట్టుకుంటారు, కానీ నేనైతే మాత్రం లాస్ట్ వారమే పెడతాను. 7 లడ్డూలు మంచిగా పెద్ద సైజ్ చేసుకొని పెట్టుకుంటా. చక్కెర లడ్డు పెట్టండి, బెల్లం లడ్డూలు ఎవరు పెట్టకండి. అంటే ఎవరు తినం కదా బెల్లం అని చెప్పేసి అనుకుంటారు, కానీ పెట్టద్దు. అలాగా చక్కెర లడ్డువే పెట్టండి, అదే పంచదార లడ్డువే పెట్టండి. అండ్ నేను దానికి తోడు రవ్వలాడు కూడా చేస్తాను ఎవ్రీ ఇయర్. అలాగే రవ్వలాడు కూడా పెద్ద పెద్దవి 7 చేసేసుకున్నాను అనమాట. అంటే ఉండల్లో 7 రకాలు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. కానీ నేను అవన్నీ చేసుకొని సర్దుకొని పడుకునేసరికి 3 అయితే అయిపోయిందండి. అదే సారీ 12 అయితే అయిపోయిందండి. 3 గంటలు లెగిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. కానీ తెల్లవారి 4 కలా లేచి ఇల్లంతా శుభ్రం చేసి మళ్ళీ తుడిచి తడిగుడ్డ పెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తానండి. స్నానం చేసుకొని ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకొని పరమాన్నం అయితే పెట్టేశాను, పాలు పొంగించి కొంచెం. అయితే పరమాన్నం పులిహోర మాత్రం పులిహోర అయితే పులిహోర మీకు పంచే స్తోమత ఉంటే ఏదైనా సరే, లేని వారికి ఒక 7 కాకుండా 7కి ఎక్కువ ఎంతమందికి అయితే అంతమందికి పంచుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మనం ఇంట్లో పిలిచి దంపతులు 7 దంపతులు పిలిచేసి భోజనం పెట్టినా మంచిదే. కానీ అవ్వలేని వారు ఇలా బయటైనా పంచియొచ్చండి. లేని వారికి ఒక 8-9 ప్రసాదాల ప్యాకెట్లు పట్టుకొని వెళ్ళి పంచండి. అంటే ఏడో వారం కదా ఏడే కదా అనుకోకండి. అంటే వడ్డీ కాబట్టి అతనికి వడ్డీ ఎక్కువ ఇష్టం కాబట్టి మన స్తోమతకు తగ్గట్టు ఎన్నైనా పంచుకోవచ్చు. మెయిన్లీ బియ్యం అయితే ఆరబోసేసుకున్నానండి, మనకి ప్రమిదలకు అవే కదా కావాలి. చిమిలి ఉండలు కూడా చేసేసాను, అవి ఒక 7 పెద్ద సైజ్ చేశాను. ఎవ్రీ వీక్ చిన్నవి చేస్తాను కదా, ఈ వీక్ మాత్రం కొంచెం పెద్దవి చేసేసాను అనమాట. అంటే సైజ్ కొంచెం పెద్దవి, అంటే ఏడో వారం కదా కొంచెం బాగా ఉంటుందని చెప్పేసి సైజ్ కొంచెం పెద్దవి చేసేసాను. ఇంకా చాలా మంది చాలా డౌట్స్ అడిగారు, ఉపవాస విధానం ఏంటక్క, అసలు నాన్ వెజ్ తినచ్చా తినకూడదా అని చెప్పేసి. కానీ నేను ఒకటైతే చెప్తానండి, 7 వారాలు పూర్తయినంత వరకు అయితే నాన్ వెజ్ ముట్టుకోకండి, అదైతే చాలా మంచిది. అలా కాదు అక్క ఉండలేము అనుకుంటే మాత్రం సాటర్డే ఒక్క రోజైనా, ఆ సాటర్డే చేసిన తర్వాత సండే మాత్రం అస్సలు తినద్దు. సండే మాత్రం అసలు తినద్దు. పిల్లలు వండి పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. మీరు ఎవరైతే వ్రతం చేస్తారో వాళ్ళు మాత్రం తినకండి. లేడీస్ అయితే మాత్రం ఈ అయినా 2.5 నెలల్లో 3 నెలల్లో పడుతుంది కదా మనకి డేట్స్ వల్ల, ఆ డేట్స్ టైంలో స్కిప్ చేసుకుంటే ఆ టైంలో కూడా మీరు తినకండి. 7 వారం 8 వారాలు పూర్తయినంత వరకు నాన్ వెజ్ అయితే ముట్టుకోకండి, అది మాత్రం పక్కా పాటించండి. అలా అయితేనే వ్రతం చేసుకోండి. <clears throat> ముగ్గు అయితే మాత్రం అమ్మేసిందండి చాలా బాగా. నేనైతే ఇంకా దేవుడికి వంట పని అయిపోగానే ఇంకా స్టార్ట్ చేసేసాను. దేవుడి గదిలో మొత్తం అంతా సెటప్ చేసేస్తే మా వారు వచ్చి మొత్తం సర్దేసుకుంటారు కదా, లైటింగ్ సెట్టింగ్ అని చెప్పేసి ఇంకా మొత్తం స్టార్ట్ చేసేసానండి.
చాలా మంది ఉపవాస విధానం కూడా అడిగారు. నేనైతే మాత్రం పచ్చి గంగైనా ముట్టనండి. ఎందుకంటే నేను ఎప్పుడు ఉపవాసం ఉంటే అలానే ఉంటాను. ఎందుకంటే తీర్థం ఏదైనా తీసుకున్నా సరే నా దృష్టిలో ఏంటంటే ఉపవాసం చెల్లించినట్టే, అందుకోసం నేను తీసుకున్నా. అది నా విధానం, మీరు అలా ఉండమని అయితే చెప్పట్లేదు. అండ్ అత్తయ్య గారికి మామయ్య గారికి అయితే మాత్రం సారి పెడతాం కదా, అంటే అత్తయ్య గారు మామయ్య గారు అంటే మరి ఒక దంపతులు పిలుచుకున్నాను కాబట్టి మామూలుగా అయితే ఏడుగురికి ఇచ్చుకుంటే తాంబూలం జాకెట్ ముక్క ఇచ్చుకుంటే సరిపోద్ది, ఒకరికే కదని చెప్పి లక్ష్మీదేవికి అయితే పూజ అయిపోయిన తర్వాత ఇలాగే పెడతానండి. Nail polish, lipstick, kajal, eyebrow pencil అన్నీ పెడతాను అనమాట. ఏది కొదవ లేకుండా మన లేడీస్కి అవసరమైన ఐటమ్స్ అన్నీ కూడాను మిక్స్ చేసి పెట్టేస్తాను. అండ్ స్వామివారికి పంచ కండువా పెడతాం కదా, అదైతే మాత్రం మామయ్య గారికి పెట్టాను అనమాట. ఎవ్రీ వీక్ ఒక అతిథిని పిలిచి భోజనం పెట్టాలని బుక్లో రాసి ఉంటుందండి మామూలుగా అయితే. కానీ ఈ రోజుల్లో శనివారం పూజకి ఎవరినైనా భోజనం పిలిచామంటే అసలు వచ్చేవాళ్ళు ఉంటారు, కానీ రాని వాళ్ళు మాత్రం రారు. మనకి వస్తానని చెప్పి హ్యాండ్ ఇచ్చే కన్నా అంతకన్నా మంచి పద్ధతి ఏంటంటే ఓపికంటే ఇంట్లో ఉన్నట్టయితే ఏదైనా నలుగురికి అదే గుడికి వెళ్ళినప్పుడు ఒకరికో ఇద్దరికి పండో ఫలమో లేకపోతే ఏదో ఒకటి మన ప్రసాదం ఏదైనా చేస్తే ప్రసాదం పంచుకున్నా పర్వాలేదు. అలా కాదు అనుకుంటే మాత్రం ఏడో వారం మాత్రం ఏడుగురు దంపతులు వస్తారంటే కన్ఫామ్గా అప్పుడు మీరు పెట్టుకోండి. లేదు అంటే ఒక్క దంపతులకు మాత్రం కంపల్సరీ ఒకరికైతే పిలిచి ఆహ్వానించి సాక్షాత్ ఏమంటారు మన దేవుని స్వరూపంగా భావించి వాళ్ళిద్దరికి కాళ్ళు కడిగి బొట్టు పెట్టి లోపలికి తీసుకొచ్చి మనం ఏమైతే వండామో అన్నీ పెట్టేసి వాళ్ళు తినే వరకు వెయిట్ చేసి వాళ్ళు తిన్న తర్వాత ఆకులు మనమే తీసి తాంబూలం ఇచ్చి సాగనంపాలన్నమాట. అది మాత్రం కన్ఫర్మ్ అండి. నేనైతే మాత్రం బయట అయితే ఒక 10 పొట్లాలు అయితే పులిహోర అయితే పంచేసామండి, బయట తీసుకెళ్ళిపోయాం. ఇంకా దేవుడికి అయితే సెట్టింగ్ అంతా ఇలా చేసేసుకున్నాను అనమాట. మొత్తం అంతానా పూజా విధానం అనమాట. ఇదంతా అన్ని సెట్ చేసుకున్నానండి. బూరెలు, ప్రసాదం బూరెలు, 7 రకాల పళ్ళు, గారెలు, పులిహోర అండ్ సలివిడి ఉండలు, పెరుగన్నం. దద్దోజనం అంటే స్వామివారికి చాలా ఇష్టం. అది కూడా మట్టి కుండలో చేసినది. యాక్చువల్లీ నేను మట్టి కుండ తీసుకొద్దాం అనుకుని ఆ టైంలోనే మర్చిపోయానండి. అందుకోసం మామూలుగా చేసి పెట్టాను. మట్టి కుండలో దద్దోజనం చేయగలే ఓపిక అదే చేయాలనుకున్న వారు ఎవరైనా కూడా మిస్ చేయకుండా చేయండి, చాలా మంచిదంటే మంచిది.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శ్రీనివాసుడికి శ్రీ వెంకటేశుడికి జయమంగళం నిత్య శుభమంగళం. త్రేతాయుగమున శ్రీరామమూర్తివై, ద్రౌపరయుగమున చిలిపి కృష్ణుడివై. త్రేతాయుగమున శ్రీరామమూర్తివై, ద్రౌపరయుగమున చిలిపి కృష్ణుడివై. దివిలోన ధర్మాన్ని కాపాడినావు, భువిలోన ధర్మాన్ని కాపాడినావు, గీతాసారాన్ని జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కలియుగమున శ్రీ వెంకటేశునివై ఏడు కొండల పైన నీవు కొలువున్న, కలియుగమున శ్రీ వెంకటేశునివై ఏడు కొండల పైన నీవు కొలువున్న, తలచి తలవగనే తరలి వచ్చేవు, తలచి తలవగనే తరలి వచ్చేవు, అడగగా మునుపే వరములేచేవు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శ్రీనివాసునికి శ్రీ వెంకటేశునికి జయమంగళం నిత్య శుభమంగళం.
మంగళం. ఇలా నా పాట అయితే పూర్తి చేసి పూజ అయితే చాలా బాగా అయిపోయిందండి. అంతకన్నా పెద్ద మాట ఏంటంటే ఈ రోజైతే ఎలా గడుస్తుందా అనుకున్నాను, కానీ చాలా బాగా అయిపోయింది. నాకైతే మనసు అయితే చాలా హాయిగా ఉందండి. పని విషయం తర్వాత, ఓపిక విషయం తర్వాత, ఏడో వారం పూజ అయితే నాకు మెయిన్ అండి. ఎలా జరుగుతుందా ఏంటని అమ్మ కూడా బాగానే వచ్చేసారు. అమ్మ వచ్చేసి ఇంకా అన్నీ రెడీ చేశారనమాట. గుడికి నేను అన్ని పక్కన పెట్టుకున్నవి కవర్లో కట్టేసి గబగబ గబగబా అన్నీ రెడీ చేసి పెట్టేశారు. మా అమ్మ నాకు ఫుల్ సపోర్ట్ అండి, మా వారిలాగే ఏవైనా పూజలు అంటే బేనే వచ్చేస్తుంది అనమాట. నేను అక్కడి నుంచి ఇంకా పూజ ఫినిష్ అయిపోయిన తర్వాత వెంటనే గుడికి వెళ్ళిపోయినప్పటికీ లేట్ అయిపోయింది కదా, తాంబూలాలకి ఎవరు దొరుకుతారో దొరకరని చాలా టెన్షన్ వచ్చేసింది. ఆ టెన్షన్ మీదే కానీ గుడికి అయితే మేము బయలుదేరిపోయాం. అక్కడ దీపారాధన సేమ్ ఇలాగే అదే చలివిడి ముద్దతోటి 7 ప్రమిదలు అయితే ఇంటి దగ్గరే చేసి పట్టుకొచ్చేసానండి. పట్టుకొచ్చేసి అక్కడ దీపారాధన అయితే చాలా బాగా చేసుకున్నాను. బాగా అంటే చాలా బాగా అయిపోయింది. అండ్ అర్చన కూడా అదే అభిషేకం కూడా చాలా బాగా అయిపోయింది. స్వామివారికి పంచ కండువ అండ్ ఫ్రూట్స్ అవన్నీ పట్టుకున్నాను సపరేట్గా. అండ్ మన పంతులు గారికి కూడాను స్వయం పాకం అయితే ఇచ్చేసుకున్నానండి. ఇవ్వలేని వారు అవ్వలేని వారు 8వ వారమైనా ఇచ్చుకోవచ్చండి, 7వ వారమైనా కాదు. కానీ ఈ గుడిలో వెంకటేశ్వర స్వామి తెల్లగా పాలరాతితో దర్శనం ఇస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గుడి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వెళ్తాను 7వ వారం పూజ చేసుకొని మాత్రం. అండ్ అందరూ కూడా బాగానే దొరికారు, దొరకరేమో ఏడుగురు అనుకున్నాను కానీ అందరూ బాగా వచ్చారు, బాగా తీసుకున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఆంటీ గారు అయితే పెద్దావిడ కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అన్నారు నేను దొరకడం నీకు అదృష్టం అమ్మా అనేసి. అంతా దేవుడి దయమ్మ, ఎవరైనా చాలా సంతోషం అండి అని చెప్పాను. అంతా దేవుడి దయ ఉందని చెప్పేసి ఈవిడ కూడా అక్కడ ప్రదక్షిణాలు చేస్తున్నారు. గుడి బ్యాక్ సైడ్ అండి. ఈ గుడి చాలా వరకు తెలిసే ఉంటుంది మన వైజాగ్లో ఉన్న వాళ్ళకి. లాసన్స్ బై కాలనీలో ఉంటుంది ఈ గుడి. కానీ గుడి మాత్రం చాలా బాగుంటుందండి, స్పేషియస్గా. అండ్ లాస్ట్ వీక్ నేను పెట్టుకున్నాను కదా శివయ్యకి పూజ, ఇక్కడే చేసుకున్నాను, చాలా బాగా అయిపోయిందండి. లాస్ట్లో దంపతులు ఇద్దరు వచ్చారండి, వాళ్ళిద్దరికి కూడా ఇచ్చేసాను. అంటే మా వారు నేను ఇవ్వడం వీడియో క్లిప్ మిస్ అయ్యింది. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ దక్షిణ వేసేసి, యాక్చువల్లీ మేము పులిహోర పొట్లాలు ఇక్కడే పెంచాలి, కాకపోతే మేము మర్చిపోయామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంతట్లో మేము వెళ్ళేసరికి అత్తయ్య మామయ్య వచ్చేసారనమాట. వాళ్ళకి ఇంకా లోపలికి పిలిచి కూర్చోబెట్టేసి మళ్ళీ ప్రసాదాలు పంచడానికి బయటకు వచ్చాం. ఒక అరగంటలో పంచేసి వెళ్ళిపోయాంలేండి వెంటనే. ఇంకొకటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు కదా మీరు ఏ టైప్ ఉపవాసం చేస్తారని, ఇలా అని చెప్పాను కదా. మీరు చేసేటప్పుడు మాత్రం ఉండలేని వారు కోకోనట్ వాటర్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ తాగండి.
ఏడో వారం కదా, ఏంటి స్పెషల్.
ఓం నమో వెంకటేశాయ. స్పెషల్ అని అడగండి. ఇవాళ అయితే మాత్రం చాలా బాగా అయిపోయిందండి పూజ అయితే మాత్రం. నేను అనుకున్నాను 8 లోపల చేసేద్దామని, కానీ అవ్వలేదు. డెకరేషన్ అంతా చేసేసరికి చాలా కొంచెం లేట్ అయింది. అందులో పిల్లలు స్కూల్ కూడా డ్రాప్ చేసేసాం అనమాట. అంటే ఇవాళ ఉండను అన్నది పాప, లేకపోతే ఉంచేద్దాం అనుకున్నాను. అంతే కదండి, పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి జస్ట్ ఇప్పుడే వచ్చామన్నమాట. గుడిలో 7 తాంబూలాలు ఇచ్చేసి, దానం ఇచ్చేసి, అక్కడ దీపం పెట్టుకొని అభిషేకం చేయించుకొని హ్యాపీగా గుడిలో పూజ కూడా చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. అంతేకాదు, ఏడో వారం ఎలా చేయాలి కానీ చాలా మంది అడుగుతున్నారు. కానీ ఇలానే చేయాలని అయితే నేను చెప్పనండి, ఎందుకంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. కానీ నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను. నాకైతే ఇలా చేసుకుంటాను మనసు తృప్తిగా అనిపిస్తుందండి. అన్ని 7 రకాలు పెట్టాలి, 7 7 వెరైటీలు పెట్టాలి. ఒకసారి వచ్చి చూపించేద్దాం మన వాళ్ళకి. నేను పెరుగు వడ 7, లడ్డు నిన్న రాత్రి నేనే చేశానండి. 12 అయిపోయింది చేసేసరికి. ఇవి 7 అండ్ రవ్వ లడ్డు 7, ప్రసాదం బూరెలు 7, శనగపప్పు బూరెలు 7, ఇక చిమిడి ఉండలు 7, సలివిడి ఉండలు 7, దద్దోజనం, పులిహోర అండ్ ఇంకా ఇంకేం పెట్టాను నేను మర్చిపోయాను, పరమన్నం అండ్ పంచామృతం గారెలు కూడా చేసేసానండి. ఇలాగ అన్ని వెరైటీస్ పెట్టేసి 7 రకాల పువ్వులు కూడా పెట్టాను. అన్ని 7 పెట్టాను అనమాట. అక్కడ దేవుడి దగ్గర పువ్వులు కూడా 7 రకాలతో మొత్తం చేసేసుకున్నాను. ప్రమిదలు చూసారు కదా, ప్రమిద వీడియో కూడా షార్ట్ లో అప్లోడ్ అవుతుందండి, చూడండి. చాలా మంది అడిగారు కదా ప్రమిద ఎలా చేయాలని చెప్పేసి, అది కూడా చేశానండి. అంతేకాదండి, మెయిన్లీ వెంకటేశ్వర స్వామి పూజ అంటే అతనికి మాత్రమే కాదండి, అమ్మ లక్ష్మీ తల్లికి మాత్రం కంపల్సరీ సారీ పెట్టుకోవాలండి. సారీ అంటే ఏం లేదు, తాంబూలంలో చీర, జాకెట్, అదే చీర పెట్టుకొని మొత్తం దానికి సంబంధించిన సామాన్లు అన్నీ ఉంటాయి కదా, మన ఆడవారికి సంబంధించిన సామాన్లు అన్ని కూడాను నేను అన్ని పెట్టానండి. పంచ కండువా కూడా పెట్టాను స్వామివారికి. గుళ్ళో పంచ కండువా కూడా దానం ఇచ్చాను అనమాట. దానం నేను స్వామివారికి ఇచ్చేసి వచ్చేసాను అనమాట. స్వయం పాకంతో పాటు స్వామివారికి కూడా పంచ కండువా ఇచ్చాను. గుళ్ళో కూడా లడ్డు పట్టుకెళ్ళి పంచాను. అది కూడా అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా అయింది. 7 కొబ్బరికాయలు కొట్టాలి, 7 రకాల పళ్ళు అన్ని ఏడేసి పెట్టాలన్నమాట. అంటి పళ్ళు, యాపిల్స్, ఇవాళ అన్ని మొత్తం అన్ని 7 రకాలు పెట్టానండి. ఫ్రూట్స్ అన్ని కలిపేసి ఇలా సీతాఫలంతో కలిపి 7 రకాలు అయితే పెట్టాను. అన్ని 7 7 పెట్టానండి మొత్తం అన్ని కూడాను. పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. ముడుపు కూడా కట్టుకున్నాను ఈ రోజే. అంటే నేను చెప్పాను కదా, ముడుపు ఫస్ట్ వారమే కట్టుకోవాలి మొదటిసారి చేసిన వారు. నేను ఇది 5 టైమ్స్ అయిపోయిందండి పూజ. ఈ ఇయర్ తోటి 5 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయ్యింది 7 వారాల వ్రతము. అంటే నేను మొక్కుకున్నది ఏంటంటే ఎవ్రీ ఇయర్ పూజ చేసుకుంటానని చెప్పి, ఎవ్రీ ఇయర్ 7 శనివారాలు చేసుకుంటానని చెప్పి మొక్కుకున్నాను కదా. అలాగే ఈ సంవత్సరం అయితే ఈ రోజుతో పూర్తయిందంటే ఒకటి ఉందండి, నెక్స్ట్ వీక్ అది వేరే అదండి. కానీ పెద్ద పూజ అయితే అయిపోయింది. అయినంత వరకు చాలా టెన్షన్ వచ్చేసింది, ఎలా అవుతుంది ఏంటి అని చెప్పేసి. 3 గంటలు లేచిపోదాం అని అనుకున్నాను, లేచి చేసేద్దాం అనుకుంటే 4:30 అయిపోయిందండి. నైట్ 12:30 అయిపోయింది పడుకునేసరికి. ఇంకా 4:30 నుంచి స్టార్ట్ చేస్తే 8:30 కల్లా వంట అంతా ఫినిష్ అయిపోయిందండి. తర్వాత ఇంకా మొత్తం ఇంకా పని మెయిన్లీ డెకరేషన్ పని చాలా పెద్ద పని కదా. మా వారు మా అమ్మ హెల్ప్ చేశారు, అమ్మ కూడా వచ్చేసింది, అమ్మ ఫుల్ హెల్ప్ చేశారనమాట. డెకరేషన్లో ఇంకా హెల్పింగ్ కిచెన్ అంతా హెల్ప్ చేశారు. పని అయితే మాత్రం చాలా బాగా అయిపోయింది. పూజ అయితే ఇంకా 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 బాగా అయిపోయిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకొక మంచి మాట అండి, నేనైతే చాలా హ్యాపీ. గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చేసింది. నేనైతే అనుకున్నాను నా ఏడో శనివారం పూజ అయ్యేసరికి పిన్ అయితే వచ్చేయాలని అనుకున్నాను, అలాగే వచ్చిందండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే ఇంకా హ్యాపీ. నేను కూడా యూట్యూబ్ ఫ్యామిలీలో ఒక మెంబర్ని అయిపోయానండి ఈ రోజు. చాలా హ్యాపీగా ఉంది. నేను అసలు మాటల్లో కూడా చెప్పలేను. కానీ మనం అనుకున్నవన్నీ తీర్చే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అంతా మంచిగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వ్రతం చేసుకోండి వీలైనంత వరకు కూడా. జెంట్స్ కూడా చేసుకోవచ్చు అండ్ ఆడవారు కూడా చేసుకోవచ్చు మంచిగాన. ఇలానే చేయాలని నేను అనట్లేదు, మన ఓపిక మన స్తోమతకు తగ్గట్టు ఎంత ఉంటే అంతలో చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా శనివారం పూట అవ్వని వారు అట్లీస్ట్ గుడికైనా వెళ్ళి దండం పెట్టుకోండి, చాలా మంచిదన్నమాట.
ఇంకా అత్తయ్య మామయ్య వస్తే ఇంకా అత్తయ్య మామయ్య గారిని అయితే భోజనాన్ని పిలిచేసాం. యాక్చువల్లీ ఏడుగురు దంపతులకి భోజనం అనుకున్నాను, కానీ ప్రస్తుతానికి అంటే ఎవరు కుదరలేదు. అది పక్కన పెడితే మళ్ళీ ఇంత పనిలో పని ఎక్కువైపోతుందని వీలైతే నెక్స్ట్ ఇయర్ చూసుకుందామని అనుకున్నానండి. అంటే నిన్న కూడా చాలా వర్క్ ఎక్కువైపోయింది. అది మామూలు వర్క్ కాదు. డ్వాక్రాలో వెరిఫికేషన్ ఒకవైపు, డ్వాక్రాలో వెరిఫికేషన్, లంచ్ అవర్కి వచ్చి వెళ్ళి అది తీసుకొని వచ్చి, మరి అది కాకుండా మా వారు కూడా లేరు నిన్న, పిల్లలు కూడా నేనే పిక్ అండ్ డ్రాప్ పిక్ చేసుకొని వచ్చి, మళ్ళీ డ్యూటీ 6 o'clock అయిన తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో వర్క్ అంతా చేసుకొని మళ్ళీ మార్కెట్కి వెళ్ళి సామాన్ అంతా తెచ్చుకొని చాలా అంటే చాలా హెడేక్ అయింది నిన్న. నాకైతే కాలు చేతులు ఆడలేదు, రేపు ఎలాగరా బాబు అనుకున్నాను, కానీ చాలా బాగా అయిపోయిందండి. కానీ వీలైతే ఒక దంపతులకైతే కంపల్సరీ ఏడో వారం భోజనం పెట్టండి. మనం ఏడుగురు పిలిచి పెట్టేంత ఓపిక ఉండాలి మన ఒంట్లో కూడాను. అది లేనప్పుడు కంపల్సరీ ఏడుగురికి తాంబూలం బయటైనా ఇచ్చుకోవచ్చు, మన చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా ఇంట్లో పిలుచుకొని ఇచ్చుకోవచ్చు. నేనైతే మాత్రం గుడిలో ఇచ్చేసానండి ఏడుగురికి తాంబూలం. అండ్ నేనైతే అత్తయ్య మామయ్య దంపతులు కదా, అందులో పెద్దవారు కదా, ఇద్దరిని పిలిచేసాను. పిలిచేసి వాళ్ళిద్దరికి తాంబూలం ఇచ్చేసి ఆ అమ్మవారికి పెట్టాం కదా సారీ అదంతాను, ఆ అయ్యవారికి పెట్టిన పంచాను, అవి అత్తయ్య మామయ్యకి ఇచ్చేసి, అంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్ళిద్దరికి కాలు కడిగి బొట్టు పెట్టి లోపలికి తీసుకొచ్చి అన్ని చేసి అప్పుడు భోజనం పెట్టి ఇలా ఇస్తామన్నమాట. ఒకసారి ఆ అత్తయ్య వచ్చారు. భోజనం పెట్టి మంచిగా వాళ్ళకైతే సాగనంపాలన్నమాట. అలా అయితే నేను ఈ రోజు అయితే చేసుకుంటున్నాను. మొత్తం వీడియో అప్లోడ్ చేస్తాను ఎలా చేయాలి ఏంటని. మీరైతే నన్ను సపోర్ట్ చేసేయండి. మీ వైజాగ్ పిల్ల. ఓం నమో వెంకటేశాయ.
తర్వాత ఇంతట్లోగా అత్తయ్య మావయ్య వచ్చారండి. ఇంకా మళ్ళీ వాళ్ళు <laughs> లోపలికి వచ్చేసారు. మళ్ళీ బయటికి తీసుకెళ్ళి కాలు కడిగి పసుపు రాసి బొట్టు పెట్టేసి ఇంకా లోపలికైతే తీసుకొని వచ్చేసాను. అత్తయ్య మావయ్య వచ్చేసారు కదండి, కాలు కడిగి మొత్తం అంతా వెనక్కి కడగలేదని మా అత్తయ్య కడిగేశారు, <laughs> చూసుకోలేదు గాబరాలో. అప్పటికి పులిహోర ఇంకా ఇవ్వలేదు, ఎవరు దొరుకుతారా దొరకరా అని అదొక టెన్షన్ ఒకవైపు. అంటే లేట్ అయ్యింది కాబట్టి లేట్ అవ్వకపోతే ఇలా అవ్వదులేండి. అంటే అప్పటికి ఎంత అవ్వలేదు టైము, 12 o'clock అయ్యింది అంతే. కానీ గుడి దగ్గర ఉన్న వాళ్ళు ఉండరు కదా, అదే బాధ అనమాట. ఇంకా అత్తయ్య గారికి ఇంకా కాలు కడిగి పసుపు రాసి బొట్టు పెట్టేసి లోపలికైతే తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకో విషయం అండి, శనివారం ఉపవాసం అన్నాను కదా, అదైతే మాత్రం ఒకటి ఉండలేని వాళ్ళు ఇలా తినేసి నైట్కి ఏదైనా ఆయిల్ తగలనిది ఏదైనా, అంటే అన్నము పెరుగన్నం అంటే ఒంటిపూట అయిపోద్ది మళ్ళీ చూసుకోండి. అది కాకుండా ఇడ్లీ పంచదార వేసుకొని తినండి. నేను ఉపవాస విధానం వీడియో కూడా షార్ట్స్లో అప్లోడ్ చేశాను. చాలామంది అంటున్నారు మీరంటే ఉండగలరు సిస్టర్, అందరూ మీలాగా ఉండరు కదా, అందరికి అనుకూలంగా పెట్టండి అని. ఆల్రెడీ పెట్టాను అనుకూలంగా ఉండేటట్టే. అంటే అందరూ ఇంత కఠినంగా ఉండమని అయితే నేను చెప్పను, నాకు అలవాటు, నాకు పర్వాలేదండి. ఎందుకంటే నేను ఉండిపోగలను వాటర్ తాగకుండా. మనం వాటర్ ముందే తక్కువ తాగుతాము. కానీ ఫాస్టింగ్ అయిపోయిన వెంటనే 2 to 3.5 2 hours 2.5 litres అయితే ఫినిష్ చేసేస్తానండి. అంటే సాయంత్రం 2.5 లీటర్స్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఫ్రూట్ ఏదైనా తినేసి ఇంకా నిద్రపోతాను అనమాట. అక్కడికైతే నాకు మేనేజ్ అయిపోద్ది అనమాట, బ్యాలెన్స్ అయిపోద్ది. ఇంకా మర్నాడు ఎలాగో నార్మలే కదా. ఇంకా అక్కడి నుంచి మన వెంకోజీపాలెం గుడి దగ్గరికి అయితే వెళ్ళానండి. అక్కడ ఒక 10 మంది ఉన్నారు, వాళ్ళకైతే ఇచ్చేసామన్నమాట. మొత్తం 10 ప్యాకెట్లు అక్కడ అలా పంచేసాం. చాలా బాగా అయిపోయిందండి పూజ అయితే మాత్రం. ఈ పంచడం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా అత్తయ్యకి మామయ్యకి కూర్చోబెట్టి భోజనం పెట్టాను. అత్తయ్యకి ఎంత కూర్చోలేరు అనమాట, పాపం కూర్చోబెట్టేసాం బలవంతంగా, అంటే చైర్లో కూర్చుంటే ఆకలో తినలేరని చెప్పేసి. ఇంకా లాస్ట్లో ఇంకేముంది, అత్తయ్యకి మామయ్యకి, మామయ్య డ్యూటీ టైం అయిపోతుందని చెప్పేసి, అత్తయ్య ఎలాగో నైట్ డ్యూటీ సాయంత్రం వెళ్తారు కానీ మామయ్య వెళ్ళిపోతారని చెప్పి ఇద్దరికి పంచ అండ్ చీర సారీ ఇచ్చేసామన్నమాట. మా మామయ్య గారు చూసి పట్టు పంచ పెట్టలేదా నాకు అని అడిగారు అనమాట. మేము షాక్ అయ్యాం. అసలు మా మామయ్య గారు ఎప్పుడు అడగరు, అడిగేసరికి మేమే షాక్ అయ్యామన్నమాట. కానీ చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి పూజ. మీకైతే వీడియో నచ్చినట్టయితే నన్ను ఇంకొంచెం సపోర్ట్ చేసేయండి. మీ వైజాగ్ పిల్ల.